హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి షార్ట్ టాప్ stitching అండి. ముందు వీడియోలో కటింగ్ ప్రాసెస్ చూపించాను కదా, ఈ వీడియోలో వచ్చేసి స్టిచ్చింగ్ ప్రాసెస్ అయితే చూపిస్తున్నానండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే ఏది అర్థం కాదండి. ఇవైతే బాడీ పార్ట్స్ అండ్ హ్యాండ్స్ అండి. నేనైతే ముందు వీడియోలో చెప్పాను కదా, ఈ హ్యాండ్స్ డిజైన్ సపరేట్ వీడియో చేస్తా అన్నాను కదా, అందుకనేసి నేను రెడీ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత నెక్ అండి, నెక్ కూడా తిప్పి కుట్టేయడమే అంతేనండి, ఈజీ. నేను చాలా వీడియోలలో కూడా చూపించాను, చూడకపోతే ఆ వీడియోస్ చూడండి. నెక్ తిప్పేసి కుట్టేసాను. అలాగే బ్యాక్ పార్ట్కి వచ్చేసి నేను సపరేట్ సపరేట్ చేసేసి పెట్టేసుకున్నాను, ఉక్సు పట్టి కాజా పట్టి వేయడం కోసం అండి, ఫ్రీగా ఉంటుంది అనేసి. తర్వాత ఇక్కడ ప్రిన్స్ కట్ కోసం మనము మార్కింగ్ వేసుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అనేసి మనము ఆ టక్స్ దగ్గర నుంచి డాట్స్ అయితే వేసేసుకోవాలి. ఫస్ట్ మిడిల్లో ఒక స్టిచ్ అయితే వేసుకోండి, ఈజీగా ఉంటుంది మనం ఫోల్డ్ చేసి కుట్టుకోవడానికి, అందుకనేసి ఈ స్టిచ్ అండి. ఇలా మిడిల్లో వేయడం వల్ల ఈజీగా ఉంటుంది. తర్వాత హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పెట్టేసుకున్నాం కదా, ఆ హాఫ్ ఇంచ్కి ఇలా ఫోల్డ్ చేసేసి మిడిల్లోకి పెట్టేసుకునేసి అక్కడ నుంచి ఫస్ట్ రబ్ చేసుకొని స్టిచ్ గట్టిగా ఉంటుంది చేసుకుని, ముందు స్టిచ్ చేసుకున్నాం కదా మిడిల్లో, ఆ స్టిచ్ అనేది మధ్యలోకే వచ్చేయాలండి. అటు సైడ్ ఇటు సైడ్కి మనం కుట్టు వేసుకుంటూ రావాలి, అంతేనండి. ఆ కుట్టు అనేది ముందు వేసిన కుట్టు అనేది మిడిల్లోనే ఉండాలి. ఇటు సైడ్ వచ్చేసి ఒక పావు ఇంచు విడతతోటి మనము స్టిచ్ అయితే వేసేసుకుంటూ రావాలి. చూడండి నీట్గా రావాలి. సుంచులు ఏమైనా ఉంటే విప్పేసి మళ్ళీ కుట్టేసుకొని నాకైతే నీట్గా వచ్చేసింది. ఇలా నీట్గా ఉండాలండి, అంతేనండి. అలాగే ఇంకో సైడ్ కూడా నేను స్టిచ్ చేసేసాను, మీకు చూపించట్లేదు, ఒక్క సైడే చూపించాను. చూడండి ఫినిషింగ్ ఎంత బాగుందో, నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ పార్ట్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా బ్యాక్ పార్ట్ అయితే తీసుకుందాం. బ్యాక్ పార్ట్ని అయితే తీసుకొని అందులో ఒక పార్ట్ని తీసుకోవాలి. తీసుకొని షోల్డర్కు స్ట్రైట్గా పెట్టేసుకొనేసి టక్స్ అయితే వేసుకోవాలి. నేను ప్రతి వీడియోలో చెప్తానండి, బ్లౌజెస్ కూడా అంతేనండి. ఒక హాఫ్ ఇంచు వెడల్పు, పొడవు వచ్చేసి ఒక 4 ఇంచ్ అయితే సరిపోతుంది ఈ సైజు వాళ్ళకి, అంతేనండి. అలాగే ఇంకో పార్ట్కి కూడా అలాగే చేసేసుకోండి. ఇప్పుడైతే ఇంకా మనకు టక్స్ అయితే రెడీ అయిపోయినాయి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి కోసం అండి. ఉక్సు పట్టి కాజా పట్టి ఎటు సైడ్ వేసుకోవాలో ఆలోచించుకోండి ఫస్ట్. నేనైతే లెఫ్ట్ సైడ్ వేస్తున్నాను. మనకి ఒక 3 ఇంచెస్ వెడల్పుతో తీసుకోవాలి క్లాత్లు వచ్చేసి. ఉక్సు పట్టి కోసం నేను లైనింగ్ క్లాత్ తీసుకున్నాను, కాజా పట్టి కోసం నేను మెయిన్ ఫ్యాబ్రిక్ క్లాతే తీసుకున్నాను, అంతేనండి. ఇప్పుడు ఎడం సైడ్ పెట్టేసుకొనేసి ఉక్సు పట్టి మనమైతే స్టిచ్ చేసుకుందాము. పైకి పెట్టేసుకోవాలండి, మెయిన్ ఫ్యాబ్రిక్ పైకి పెట్టేసుకొనేసి ఉక్సు పట్టి కుట్టుకోవాలి ఫస్ట్. ఇలా స్టిచ్ చేసుకుంటూ ఒక పావించు విడతతోటి ఒక స్టిచ్ చేసుకుంటూ రావాలి లాస్ట్ వరకు. లాస్ట్కి వచ్చేసరికి మనం నెక్ ఉంది కదా, నెక్ రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి అక్కడ ఫోల్డ్ చేసుకోవాలి, క్లాత్ని వదిలేయకూడదు. ఇక్కడ ఫోల్డ్ చేసేసి రబ్ చేసుకోవాలి, అంతే. తర్వాత వచ్చేసి ఆ లైనింగ్ని ఇటు సైడ్కి తిప్పేసి పైన ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి, నీట్గా ఫోల్డ్ అవుతుంది.
ఇలా వేసుకున్న తర్వాత నీట్గా ఫస్ట్ ఒక ఫోల్డ్ చేసుకోవాలి. ఆ కుట్టు దగ్గరికి రావాలండి ఆ ఫోల్డింగ్ వచ్చేసి. అలా ఫోల్డ్ చేసుకునేసి ఇంకా నెక్స్ట్ రెండో ఫోల్డింగ్ వచ్చేసి మొత్తం లోపలికి తోపేయాలండి, పైన ఏం కనిపించద్దు. ఉక్సు పట్టి అంటే మొత్తం లోపలికే ఉండాలి కదా, సో మనం అలా పెట్టేసుకోవాలి. ఈ లాస్ట్ నుంచి నేనైతే స్టిచ్ చేస్తున్నాను. మీరు ఎటు సైడ్ నుంచైనా కుట్టేసుకోవచ్చు. ఇక్కడ నెక్ కుట్టేసింది కాబట్టి జాగ్రత్తగా కుట్టేసుకోండి. ఇలా తిప్పేసుకొనేసి ఇక్కడ రబ్ చేసుకోండి నీట్గా నెక్ దగ్గర. అంతేనండి, ఉక్సు పట్టు అయితే రెడీ అయిపోయింది. కింద పొడవు వచ్చింది కదా కొంచెం క్లాత్, అది కట్ చేసేయండి అంతే. ఇప్పుడు ఖాజా పట్టీ కోసం అండి, ఇది రివర్స్లో స్టిచ్ చేసుకోవాలి. అన్ని వీడియోస్లో చెప్పాను కదా, ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది. ఇక రివర్స్లో పెట్టేసుకొనేసి మనము ఒక పావించి విడితోటి దానిలాగే సేమ్ టు సేమ్ ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. అది కూడా నెక్ రెడీ అయింది కాబట్టి మనం ఇక్కడ ఫోల్డ్ చేసుకుంటున్నాం, లేకపోతే స్ట్రైట్గా అలాగే కుట్టేసుకోవచ్చు. అంతేనండి. తర్వాత తిప్పేసి ఇక్కడ స్టిచ్ అయిన ఏం అవసరం లేదు. ఉక్సు పట్టిలాగా ఇలాగ రివర్స్ చేసేసుకొని ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసుకోవాలి. మనం కుట్టాం కదా, ఆ కుట్టు దగ్గరికి రావాలి, క్లాత్ దగ్గరికి వచ్చి రెండో ఫోల్డింగ్ వచ్చేసి మనం కుట్టిన కుట్టు కన్నా కొంచెం ముందరికి ఉండాలి. నేనైతే మిడిల్లోంచి స్టిచ్ చేస్తున్నాను. మీరైతే టాకా పట్టీలు అంటారు కదా, ఖాజా పట్టీలు వేసుకోవాలనుకుంటే లాస్ట్లో అయితే స్టిచ్ చేసుకోవాలి. నేను మిడిల్లో అయితే పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే పౌచెస్ వేస్తాను నేను, ఖాజా పట్టీలు అయితే వేయట్లేదు. అందుకనేసి ఇలా క్లాత్ వదిలేసాను, అంతేనండి. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టేసి నెక్కు దగ్గర సేమ్ కరెక్ట్గా ఉండాలండి, సమానంగా ఉండాలి. కింద ఎగుడు దిగుడు ఉన్న కట్ చేసుకోవచ్చు. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొనేసి మనం ఎన్ని ఉక్సులు వేస్తున్నామో చూసుకొని మిగిలినది మనం అటాచ్ చేసేయాలి, అంతేనండి. కింద నుంచి ఇలా పొడుగ్గా తీసుకొనేసి ఎంతవరకు వేసుకుంటున్నామో అంతవరకు అందాజుగా పెట్టేసుకోవాలి. ఇలా బాక్స్ టైప్లో అటాచ్ చేసుకుంటే రెడీ అయిపోతుంది, అంతేనండి. బ్యాక్ పార్ట్ కూడా నేను చెప్పేది అర్థం అవ్వకపోయినా వీడియోలో చూస్తున్నారు కదా, అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇంకా అంతేనండి. తర్వాత వచ్చేసి షోల్డర్స్ జాయింట్ చేసుకోవాలండి. మనం బాడీ పార్ట్లు రెండు తీసుకొనేసి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు తీసుకొనేసి మనము స్ట్రైట్గా మనం ఎంతైతే ఖర్చు తీసుకున్నామో అంత ఖర్చు గుర్తు పెట్టేసుకొనేసి మనం ఒక మార్కింగ్ అయినా వేసుకోవచ్చు. వేసుకొనేసి ఒక స్టిచ్ అయితే చేసుకుంటూ వెళ్ళాలి. ఇటు సైడ్ అటు సైడ్ రెండు ఈక్వల్గా ఉండాలండి, సమానంగా ఉండాలి. చూసుకోండి, చెక్ చేసుకోండి ఒకటికి రెండు సార్లు. ఆ స్టిచ్చెస్ అనేటివి నీట్గా వచ్చాయి అనుకుంటే డబల్ స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. అలాగే ఫ్రెండ్స్, మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ అండ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి మన వీడియోస్ని. ఇలా మొత్తం జాయింట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎగుడు దిగుడు ఏమైనా ఉంటే షోల్డర్ దగ్గర ఇక్కడ నెక్ దగ్గర స్ట్రైట్గా ఉండాలి. అటు సైడ్ ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి ఎగుడు దిగుడున్నా మనం కట్ చేసుకోవచ్చు. కొంచెం క్రాస్ ఏమైనా ఉంటే కట్ చేయండి, పర్లేదు, ఏం పర్వాలేదు.
తర్వాత ఇప్పుడు హ్యాండ్ జాయిన్ చేసుకుందామండి. హ్యాండ్స్ నేను రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, ఈ హ్యాండ్స్ని అందులో ఒకదాన్ని తీసుకుందాము. ఒకదాన్ని తీసుకొనేసి మనము షోల్డర్ దగ్గర జాయిన్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి మిడిల్లో టక్స్ పెట్టుకున్నాం కదా హ్యాండ్కి, అక్కడ నుంచి జాయిన్ చేసుకోవాలి. చూసుకోండి బ్యాక్ సైడ్ ఏది ఫ్రంట్ సైడ్ ఏది అని. మనం హ్యాండ్కి లో తీయం కదా, నేను ఎప్పుడు తీయనండి, ఇలా స్టిచ్ చేసేటప్పుడే తీసుకుంటాను. ముందే చేస్తే కన్ఫ్యూజ్ అయిపోతామని. బిగినర్స్ ఇలాగే చేసుకోండి, ఏ కన్ఫ్యూజ్ లేకుండా ఉంటారు. కుట్టేటప్పుడు అయితే మన ఫ్రంట్ ఏది వస్తుంది బ్యాక్ ఏది వస్తుంది తెలుసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. ఇలా ఫ్రంట్ సైడ్ వచ్చిందని నేను ఒక పావించి విడుతుతో కట్ చేశాను. ఇలా మిడిల్లోంచి స్టిచ్ అయితే చేసుకుంటూ వస్తున్నాను. నేను చాలాసార్లు చెప్పాను కదా, హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు హ్యాండ్ని కానీ బాడీ పార్ట్ని కానీ లాగద్దండి. జాకెట్లకైనా అంతేనండి, లాగకుండా హ్యాండ్ని మొత్తం చేతిలో పెట్టేసుకోవాలి. కింద వచ్చేసి మనము ఇక్కడ అరచేతితో కొంచెం తోపుతూ ఉండాలి బాడీ పార్ట్స్ని, అంతేనండి, లాగకూడదు. మనము ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. లాగినామంటే తప్పు పోతుందండి, క్రాస్గా వచ్చేస్తుంది, నీట్గా రాదు ఫినిషింగ్ అనేది. అంతేనండి, చివరి వరకు ఒకే లెవెల్లో ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మొత్తము మనకు సుంచులు ఏమైనా ఉన్నాయా, నీట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోండి. నీట్గా వచ్చింటే ఓకే, నీట్గా లేకపోతే మళ్ళీ విప్పేసుకొనేసి మళ్ళీ కుట్టుకోవాలి, అంతేనండి. మళ్ళీ ఇటు సైడ్కి తిప్పేసి ఈ మిడిల్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా అంతేనండి. ఇప్పుడైతే ఇటు సైడ్కి తిప్పాం కదా, బాడీ పార్ట్ని మొత్తాన్ని చేతిలోకి తీసుకోవాలి. కింద హ్యాండ్ని మాత్రం కొంచెం చేత్తో జరుపుకుంటూ ఉండాలి, లాగకూడదండి. చిన్నగా చూసుకొని ఒకే లెవెల్లో స్టిచ్ చేసుకుంటూ రావాలి హ్యాండ్ని. ఇలా లాస్ట్ వరకు కుట్టేసుకున్న తర్వాత మనం మళ్ళీ చెక్ చేసుకోవాలండి, నీట్గా వచ్చిందా లేదా అనేసి. నీట్గా వస్తే ఓకే, నీట్గా లేకపోతే విప్పేసుకొనేసి మళ్ళీ స్టిచ్ చేసుకోవాలి. నేనైతే సెకండ్ స్టిచ్చింగ్ మళ్ళీ వేసుకుంటున్నాను, నాకు నీట్గా వచ్చింది కాబట్టి. ఇలా చివరి వరకు అలాగే ఒకే లెవెల్లో స్టిచ్ పైన స్టిచ్ పడేటట్టు చూసుకొని నీట్గా వేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, సింపుల్గా ఉంది. కట్ వర్క్ డిజైన్ కూడా నీట్గా వచ్చింది. అలాగే ఇంకో హ్యాండ్ని కూడా అంతేనండి, అటు సైడ్ కూడా తిప్పి చూపిస్తాను. ఫ్రంట్ సైడ్ లోతు తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇటు సైడ్కి ఫ్రంట్ సైడ్ వచ్చింది. మనం ఇటు సైడ్కి అయితే లోతు తీసేసుకొనేసి స్టిచ్ అయితే చేసుకోవాలి. ఇందాక చెప్పినట్టే నేనైతే రెండు రెడీ చేసేసి పెట్టేసుకున్నాను. చూడండి నీట్గా వచ్చింది. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనం కింద బాటమ్ పార్ట్ని జాయింట్ చేసుకుందాము. ఫస్ట్ లైనింగ్ని అయితే తీసుకోవాలి. నేనైతే మిషన్ పైన చూపించలేను కదా, సో అనేసి ఇలా పెట్టి చూపిస్తున్నాను. ఇలా రెండు బాడీ పార్ట్స్ని ఇలా పెట్టేసుకొనేసి ఇక్కడ నేను జాయింట్ ఇక్కడ వేసేసుకోవాలండి. మనం కట్ చేసాం కదా క్రాస్ లంగాల్లాగా, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా స్కేల్తో, అక్కడ జాయింట్ చేసుకోవాలి ఈక్వల్గా వచ్చేటట్టు. మనం హాఫ్ ఇంచ్ విడత తీసుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ విడతతోనే మనమైతే స్టిచ్ అయితే చేసేసుకోవాలి. నేను స్టిచ్ చేసేసి రెడీ చేసి పెట్టేసుకున్నాను. చూడండి ఎలా వచ్చిందో. ఇలా స్టిచ్ చేసేసుకోవాలి హాఫ్ ఇంచ్ విడతతోటి.
నేను రెండు సైడ్లు ఇలాగే జాయింట్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ తీసుకొనేసి లైనింగ్ పీస్ని పైన చూడండి ఎలా వచ్చిందో స్టిచ్ చేసిన తర్వాత. ఇక్కడ నడుము అండి, కింద వచ్చేసి అదే అలాగే కంపెనీ కటింగే ఉంది, అవసరం లేదు ఫోల్డ్ చేయను. కానీ నేను ఫోల్డ్ చేస్తున్నాను, కొంచెం పొడవు ఉంది అని చెప్పాను కదా కటింగ్ వీడియోలో, అందుకనేసి ఫోల్డ్ చేస్తున్నాను. అది కట్ చేయడం ఇష్టం లేక అలాగే పెట్టేశాను కాబట్టి ఇలా ఒక ఫోల్డ్ చేసుకొని ఇలా డబల్ ఫోల్డ్ చేసుకునేసి నీట్గా లాస్ట్ వరకు ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. కొత్త వారైతే ఒక్క ఫోల్డ్ చేసుకొని తర్వాత రెండో ఫోల్డ్ చేసుకోండి, ఒక స్టిచ్ చేసుకోండి ఫస్ట్. లేదంటే ఇట్లాగే వేసుకుంటామంటే మీ ఇష్టము, ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి మొత్తాన్ని. అలాగే ఇంకో పార్ట్ లైనింగ్ పార్ట్ని కూడా నేను ఇలాగే స్టిచ్ చేసేసి పెట్టేశాను. తర్వాత ఇప్పుడు మెయిన్ పార్ట్ తీసుకుందాము. మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకొనేసి మనం పీస్ జాయింట్ చేసుకోవాలి కదా. ఇక్కడ మనకి అప్పుడు కొంచెం తక్కువ వచ్చింది కదా, ఆ పీస్ని మనం ఇప్పుడు జాయింట్ చేసుకుందాము. ఫస్ట్ ఒక పార్ట్ తీసుకోవాలి, ఒక పీస్ని తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పీసు రైట్ సైడ్ రైట్ సైడ్ ఎదురెదురుగా ఉండాలి, రాంగ్ సైడ్ రాంగ్ సైడ్ వచ్చేసి పైకి కిందికి ఉండాలి, అంతేనండి. చూసుకొనేసి స్టిచ్ చేసుకోండి కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఒక పావించు విడుతుతోటి మనం ఎంతైతే ఖర్చు పెట్టేసుకొని కట్ చేసుకున్నామో అంత విడుతుతోనే మనం స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత డబల్ స్టిచ్ పైన అయినా వేసుకోవచ్చు, కింద అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. నేనైతే టాప్ స్టిచ్ పైనే వేస్తున్నాను, నీట్గా ఉంటుంది, నీట్గా కూర్చుంటుంది. అలాగే క్లాత్ ఇలా డబల్ స్టిచ్ అయితే వేసేసుకుంటూ రావాలి పైన. ఇలాగేనండి ఇంకో పీస్ కూడా అంతేనండి, అలాగే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ పీస్ మొత్తాన్ని ఇలా జాయింట్ చేసిన తర్వాత మళ్ళీ మనం 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి ఈ క్లాత్ని. మనం ఫస్ట్ కట్ చేసుకునేటప్పుడు నడుము సైజుని మనం ఫోల్డ్ చేసుకున్నాం కదా, అలాగా 4 ఫోల్డింగ్స్ అయితే ఇలా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ చెక్ చేసుకోవాలి, ఎగుడు దిగుడు ఏమైనా ఉందా లేదా కరెక్ట్గా వచ్చిందా మనం పీస్ జాయింట్ చేసిన తర్వాత అని. కొంచెం అటు ఇటుగా ఉంటే ఆ కొంచాన్ని మనము కట్ చేసేసుకోవచ్చు, అంతేనండి, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు చూడండి నీట్గా వచ్చేసింది కదా, ఆ కొంచెం కట్ చేయడం వల్ల నీట్గా ఉంది. అలాగే ఇంకో పీస్ కూడా అంతేనండి. అలాగే ఇప్పుడు ఈ పీస్ని తీసేసుకొనేసి మనము కింద ఫోల్డ్ చేసుకోవాలి. ఒక ఫోల్డ్ చేసుకొని డబల్ ఫోల్డ్. మనము బిగినర్స్ అయితే ఫస్ట్ ఒక ఫోల్డ్ చేసుకొని కుట్టుకోండి, తర్వాత ఇంకో ఫోల్డ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పీకో చేసుకోవాలండి, నేను దగ్గర జిగ్జాగ్ మిషన్ అయితే లేదు, అందుకనేసి నేను మామూలు మిషన్ మీద చేశాను. సన్నగా ఫోల్డ్ చేసి నీట్గానే వచ్చింది. తర్వాత ఇప్పుడు నడుము అండి, నడుము దగ్గర మనం లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని జాయింట్ చేసుకోవాలి. నేను లైనింగ్ ఖర్చులు ఉన్నాయి కదా, అవి లోపలికి పెట్టేస్తున్నాను క్లాత్, ఎందుకంటే పైకి ఏం కనిపించదు కదా, ట్రాన్స్పరెంట్ క్లాత్ అయితే కనిపిస్తుంది, మనం లోపలికే పెట్టేసుకోవాలి. ఇవైతే కనిపించదు కాబట్టి నేను మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్కే లోపలికే పెట్టేస్తున్నాను, పైకి నీట్గా కనిపించేటట్టు పెడుతున్నాను. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను, నా వాయిస్ నా మాటలు అర్థం కాకపోయినా వీడియో అర్థమవుతుందని అనుకుంటున్నాను.
ఇలా నీట్గా ఒక పావించు విడుతుతోటి స్టిచ్ అయితే చేసుకుంటూ అటాచ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా అటాచ్ చేసేసుకోవాలి. నేను చేసేసాను కదా. ఇప్పుడు వచ్చేసి బాడీ పార్ట్ తీసుకొనేసి అందులో ఒక పార్ట్ ఒక సైడ్కి అయితే మనం స్టిచ్ చేసుకోవాలి. అది ఎలాగంటే రైట్ సైడ్ రైట్ సైడ్ ఎదురెదురుగానే ఉండాలి, చెప్పాను కదా. ఇప్పుడు నడుము కొలత సరిపోయిందా లేదా కూడా చెక్ చేసుకోండి. సరిపోకపోతే మధ్యలో ఒక చిన్న కుచ్చులాగా పెట్టేసుకొని స్టిచ్ అయితే చేసుకోవాలి. సరిపోయిందండి నాకు. అలాగే స్టిచ్ చేసుకుంటూ రావాలి, లాగకూడదండి. లాగకుండా నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి లాస్ట్ వరకు. ఇలా నిదానంగా చూసుకొనేసి స్టిచ్ అయితే వేసుకున్న తర్వాత ఇంకో సైడ్ కూడా అంతేనండి. ఇప్పుడైతే ఈ స్టిచ్ అనేది నీట్గా వచ్చిందా లేదా కూడా చెక్ చేసుకోవాలండి మనము. నీట్గానే వచ్చింది నాకైతే. ఒకవేళ సుంచులు ఇలా ఏమన్నా ఉంటే విప్పేసుకోండి, కొంచెం విప్పేసుకొనేసి మళ్ళీ సర్ట్ చేసుకోండి అంతే. అలాగే నీట్గా వచ్చింది కాబట్టి డబల్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. డబల్ స్టిచ్ వేసుకోవాలండి, లేకపోతే కుట్లు ఊడిపోతాయి కదా. ఇలా డబల్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. అలాగే ఇంకో సైడ్ కూడా అంతేనండి, సేమ్ టు సేమ్. అలాగే నేను ఒక్కొక్క సైడ్ మాత్రమే చూపిస్తున్నాను, మీకు అర్థమవుతుందనే అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్లో చెప్పండి, మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వీడియో తీస్తాను నీట్గా. ఇలా వేసుకున్న తర్వాత ఇంకో సైడ్ కూడా అంతేనండి. నేనైతే ఇంకో సైడ్ కూడా స్టిచ్ అయితే చేసేసాను. చేసుకున్న తర్వాత ఇంకా మనకి మిగిలింది సైడ్ జాయింట్లు అండి. ఇలా హ్యాండ్ని సమానంగా పట్టేసుకునేసి నీట్గా పెట్టేసుకోవాలి. సైడ్ జాయింట్ కోసం మనం ఎగ్జాక్ట్ మార్కింగ్ వేసాం కదా, అక్కడ కాకుండా కొంచెం లాస్ట్లో చివరగా ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. అలాగే చంక దగ్గర ఉంది కదా జాయింట్, హ్యాండ్ జాయింట్, అదనేది కుచ్చు పైకి పెట్టేసుకోవాలి. ఖర్చు అనేది పైకి పెట్టేసుకుంటూ ఇలా నడుం వరకు అయితే స్టిచ్ చేసుకుంటూ రావాలి. నడుం దగ్గర నుంచి ఒక 3-4 ఇంచెస్ అండి, మనము కొంచెం విడ్త్ పెట్టుకుంటే సరిపోతుంది. అంతవరకు పెట్టేసుకున్న తర్వాత ఈక్వల్గా ఫస్ట్ 4 లేయర్స్ని లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని ఈక్వల్గా పట్టేసుకునేసి అంత విడ్త్ తోటి స్ట్రైట్గా లైన్ అయితే వేసుకోవాలి. మనం 1.5 విడ్త్ పెట్టుకున్నాం కదా ఖర్చులకి, ఆ 1.5 వరకు పెట్టుకోవాలి. పెట్టుకొనేసి పాదాన్ని పక్కకు జరిపి మనము ఈ లైనింగ్ని లోపలికి పెట్టి పై అంటే జరిపేసుకోవాలి. తీసేసి మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రమే మళ్ళీ నడుము దగ్గర నుంచి స్టిచ్ వేసుకోవాలి. అలా చేసుకుంటే కుచ్చు కుచ్చు ఏం రాకుండా నీట్గా ఉంటుందండి. కొంతమంది అనేసి మనం అక్కడి నుంచే జాయింట్ చేస్తున్నారు, మనం ఆపేసాం కదా ఇందాక పాదము, అక్కడ నుంచి అయితే కొంచెం కుచ్చుగా వస్తుంది. అలా లేకుండా ఇలాగైతే ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుందండి.
అలా వేసుకుంటూ వస్తే గనక ఇలా నీట్గా వేసిన తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని లోపలికి పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఎగ్జాక్ట్ మార్కింగ్ వేసాం కదా, మీకు కనిపిస్తుందో లేదో వీడియోలో, నాకైతే కనిపిస్తుంది. ఆ ఎగ్జాక్ట్ మార్కింగ్ పైనుంచి మనము రబ్ చేసుకునేసి ఆ ఖర్చు చంక ఖర్చు అనేది పైకి పెట్టేసుకునేసి పాదం వైపుకే నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా నడుం వరకు స్టిచ్ చేసిన తర్వాత నీట్గా ఇంకా కంటిన్యూ చేసేయాలండి. లైనింగ్ వచ్చేసి పైకి పెట్టేసుకోవాలి, లోపలికి తోపేసుకోవాలి మెయిన్ ఫ్యాబ్రిక్ని. ఇప్పుడు లైనింగ్కే మనము కుట్టేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేనండి. సైడ్ జాయింట్లు కూడా ఈజీ అండి, ఇక్కడ ఏం కన్ఫ్యూజ్ అవ్వని అవసరం లేదు. అక్కడ కుచ్చు కుచ్చు వస్తుంది అనేసి అక్కడే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, అవన్నీ ఏం అవసరం లేదు. ఇలా విడివిడిగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. తర్వాత మనకి ఇష్టం వచ్చిన స్టిచ్చెస్ అయితే మనం వేసుకోవచ్చు. నేనైతే ఒక 3 వేసాను. అంతేనండి. నీట్గా ఇలా వేసుకుంటూ రావాలి. డబల్ స్టిచ్ అనేది బాగా గట్టిగా ఉంటుంది కుట్లు డబల్ స్టిచ్ వేసుకుంటే. అలాగే ఇంకో సైడ్ కూడా అంతేనండి, నేను 2 సైడ్లు అయితే వేసేసాను. ఫైనల్గా మన షార్ట్ ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే please and like, subscribe. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్.